అమ్మా, Saiamma Kitchen YouTube channel. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నా. మంచి రెసిపీతో వచ్చాను ఇప్పుడు. ఓకేనా? రండి చూపిస్తా. ఓకేనమ్మా? ఇదిగో సింపుల్గా దీన్ని గెలపోటు అంటారు. గెలపోటు ఏమ్మా అంటే మా ఇంట్లో ఎవరు తినరు, నేను ఒక్కదాన్నే తింటాను. అందుకని సింపుల్గా మీకు చూపించాలి అని కోరిక. ఆయిల్ రెడీ, ఇది బాయిల్ చేసేసాను. ఏమ్మా గెలపోటు. ఇదిగో వాక్కాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. వాక్కాయ ఉంది కాబట్టి గ్రేవీ ఎక్కువ వస్తుందని తక్కువ వేసాను. ఇదిగో ఇందులో వేసుకునేది యాలకి పౌడరు, ధనియాల పౌడరు, జీరా పౌడరు, గరం మసాలా, ఉప్పు, పసుపు, కారం, ఇదిగో జీడిపప్పు పేస్ట్. ఓకేనమ్మా? ఇదిగో మొదలు పెడుతున్నా. దాన్ని చూద్దరికి గ్యాస్ వెలిగిస్తున్నా. సింపుల్గా ఒక్కొక్కరు ఇద్దరు తిని ఇలాగ ఉన్నారనుకో అలాగా. ఎందుకంటే ఈవేళ నేను వండుకుంటున్నాను, మీకు చూపించాలని నా ఆశతో మీకు చూపిస్తున్నాను. అంటే ఇంట్లో ఎవరు తినరు, నాకు ఇష్టం. గెలపోటు గోంగూర వండుతారు, గెలపోటు దోసకాయ వండుతారు, ఏమ్మా గెలపోటు మామిడికాయ వండుతారు. నేను గెలపోటు వాక్కాయ వండుతున్నా. నేను ఒక దుక్కుని తిని వచ్చాను, ఆ రెసిపీ సూపర్ ఉంది, అందుకని వాక్కాయ వండుతున్నా. వాక్కాయ ఇప్పుడు ఎక్కడ దొరుకుద్ది అనుకుంటారేమో, సీజన్లో వచ్చినప్పుడు మా పాప తీసుకొస్తుంది మార్కెట్ నుంచి. అవి పట్టుకొచ్చి మళ్ళీ అదంతా బాగా చేసుకుని శుభ్రం చేసుకుని ఈ మనం డ్రీప్లో స్టోరేజ్లో పెట్టుకున్నాం అనుకో, సంవత్సరం పొడుగుతా ఉంటాయి. వాక్కాయ పప్పు, వాక్కాయ పప్పు కొబ్బరికాయ అమ్మా వాక్కాయ వేసుకుని చేసుకుంటారన్నమాట. ఇప్పుడు మటన్లో కూడా వేసుకుంటారు ఇది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, గెలబొట్లో వేస్తున్నాను, ఎందుకంటే పులుపు కాబట్టి చాలా బాగుంటుంది అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి వేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఒక ఉల్లిపాయ సరిపోద్దిరా, ఎందుకంటే వాక్కాయలో కూడా గ్రేవీ వస్తుంది కాబట్టి సరిపోద్ది అన్నమాట. అది ఒక ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత ఉల్లిపాయ మగ్గాలి కదా, మగ్గుతుంది. ఓకేనా? సింపుల్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఇది ఎన్ని పెట్టుకుని నేను చికెన్ కర్రీ చూసారా నాది? బాగుందా? నచ్చిందా మీకు? నచ్చుద్దని అనుకుంటున్నాను. మంచి మంచి రెసిపీలు చూపిస్తాను మీ అందరికీ. చక్కగా పచ్చళ్ళు కూడా చూపిస్తా, రోటి పచ్చళ్ళు. రోటి పచ్చళ్ళు కూడా సింపుల్గానే మా ఇంట్లో చేసుకునియే. యూట్యూబ్ ఛానల్ పెట్టామని చెప్పి ఏదేదో మార్పుల కింద కాదు, మా ఇంట్లో మేము ఏమనుకుంటున్నాం మీకు అదే చూపిస్తాం. అది మీరు చేసుకునే విధానంగా చూడగానే పర్లేదు, ఇది ఇబ్బందిగా లేదు, మనం కూడా చేసేసుకోవచ్చు అనేటట్టే చూపిస్తాను మీకు. అమ్మా అదన్నమాట. ఇదిగో ఇందులో కూడా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి అమ్మా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఓకేనమ్మా. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అది మామూలుగాను బాయిల్ చేసేసాను, ఎందుకంటే బోటి గమ్మున ఉడకదు, అందుకని ఇది ఎక్కువ కూడా కాదు, సింపుల్గా. ఒరిజినల్ వేడిశనగ, సూపర్ స్మెల్ వస్తుంది, గాను నూనె వచ్చినట్టు. ఇదిగో వేగిపోయిందా? వేసేస్తున్నా. గెలపోట అనేది 10 సార్లు కడుక్కున్నా తప్పులేదు. 10 సార్లు కడిగాను నేను. పెరుగు పోసి కడిగానమాట. నాన్ వెజ్లో పెరుగు అన్నది కంపల్సరీ. అది చేప అవని, రొయ్యలు అవని, చికెన్ అవని, మటన్ అవని. అమ్మా కొంచెం పెరుగేసుకుని కడుక్కున్నాం అనుకో, ఆ నీస్ ఫ్లేవర్ అనేది పోద్దన్నమాట, మంచిగా ఉంటుంది. ఇదిగో ఎంత కదా సింపుల్గా, మరి ఎవ్వరు తినరు కదా అది, అందుకని ఇప్పుడు వేస్తా. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది, మరి బాగా తీగడైపోద్ది. ఇదిగో 2 స్పూన్లు వేసుకున్న కారం, పసుపు, సాల్ట్. ఎన్నిసార్లు చెప్తుంది అనుకోకుండా కొట్టిన ఉప్పు ఇది. అదిగో కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, ముందు వేసుకుని తక్కువగానే వేసుకోవాలి. సూపర్ ఉంటుంది తింటుంటే. గలబోటు వాక్కాయి ఓ ఫంక్షన్లో తిన్నాను నేను, చాలా బాగా ఉండేది.
మనం ఎందుకు ట్రై చేయకూడదని ఒకసారి ఆల్రెడీ ఇంట్లో వండేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మీకు చూపించడం గురించి తెలుసున్న వాళ్ళు కొద్దిగా పంపించారు. వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగితే నాకు పంపించారన్నమాట. నేనే తింటానని వండి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి. ఇదిగో వాక్కాయ. నాకు డౌటు ఇన్ని పడతాయి పట్టవని అయినా చూస్తాను, వేసేస్తున్నా. అయ్యగో ఇది తెచ్చేప్పుడే ఒక 6 నెలలు అయి ఉంటుంది. స్టోరేజ్ చేసుకున్నమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుని. మా బాబు బజార్కి వెళ్ళినప్పుడు తెచ్చింది. ఇదిగో తాజాగా కరివేపాకు చూస్తే ఎలా ఉందో, ముద్ద వచ్చేస్తుందన్నమాట. ఇదిగో ఇందులో కొత్తిమీర అవసరంలా, ఈ కరివేపాకు వేస్తే సరిపోతుందన్నమాట. ఫ్లేవర్ మంచిగా వస్తుంది, స్మెల్. ఇంకొకసారి తిప్పేసి మీకు ఇది ఇప్పుడు కుక్కర్లో ఉడికిపోయిన తర్వాత మీకు డిష్లో వేసి చూపిస్తా ఇది ఏ లుక్లో ఉందో మీకు. ఓకేనమ్మా? ఇదిగో ఎంతోసేపు పట్టదు. ఇదిగో గరం మసాలాలు వేసేసుకుంటున్నా. ఇదిగో ఉదయానికల్లా ఒకటి వేయకుండా గరం మసాలాలు. ఇదిగో ఉజ్జాయింపు వేస్తాను నూనె అన్నానా, అలాగే ఇంక వేయను తీయను, సరిపోద్దన్నమాట. మళ్ళీ చెప్తున్నా, వాక్కాయ వాక్కాయ గెలపోటు. ఇదిగో వాటర్ పోస్తున్నాను చూడు అమ్మా, సరిపోతుంది. ఓకే, ఇంత పని ఏమి ఉండదు. ఇది 3 కూతలు వేసిన తర్వాత అప్పుడు వేసుకోవాలి జీడిపప్పు పేస్ట్. ఇప్పుడు డైరెక్ట్గా వేసామనుకో అడుగు అంటుకుపోతుందన్నమాట. అడుగున అంటుకుపోయి బాగోదు స్మెల్, మాడిపోయిన స్మెల్ కింద వస్తుంది. ఇప్పుడు ఇది 3 కూతలు వేసేసుకుని తిప్పేసుకుంటాను చూడు, అప్పుడు మాట. ఇదిగో అయిపోయిందా, మూత పెట్టేస్తాను. ఇదిగో 3 కూతలు వేసిన తర్వాత దింపే ముందు వేసుకోవాలన్నమాట. ఓకేనా? 3 విజిల్ అయిపోయినాయి. ఇదిగో చూపిస్తున్నాను మీకు ఎంత సింపుల్గా అయిపోయింది చూడు కూర. ఓకేనా? ఇది వాక్కాయి గెలబోటు చూడండి, అద్దరిపోద్ది. వేడి వేడి అన్నంలో వేసి తింటుంటే అది మాట. అదిగో ఇప్పుడు 2 స్పూన్లు ఇదిగో జీడిపప్పు పేస్ట్, ఎక్కువ కూడా అక్కర్లా, మళ్ళీ కారం చచ్చిపోద్ది అంతే. ఇదిగో సింపుల్గా అయిపోద్ది ఇది. ఒక్కళ్ళకంటే ఒక్కళ్ళే కాదు, ముగ్గురు తినవచ్చు. అది ఒక్కళ్ళని ఒక్కళ్ళే తినక్కర్లా. ఓకేనమ్మా, అయిపోయింది. ఇదిగో అంతే దగ్గరగా అన్నీ సరిపోయినాయి. ఉప్పు, కారం, పసుపు అన్నీ. ఇదిగో ఇప్పుడు చూసే చెప్పేస్తాను మీకు ఇప్పుడు. సూపర్ సూపర్ అమ్మా. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ప్లీజ్ రిక్వెస్ట్. ఓకేనా? అప్పుడే 300 మంది చూసేశారంట. మరి అలా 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 పెంచుకుంటూ వెళ్ళాలి మీ అందరూ కూడా. ఓకేనమ్మా, బాయ్.